హాయ్ అండి అందరికీ. మా ఊర్లో పీర్ల పండగ. మా ఊర్లో దేవుడు ఎట్టుంటాడు, పీర్ల స్వామి, లాల్ స్వామి. మా దేవునికి అందరూ ఇంటింటికి పొద్దున సాయంత్రం నీళ్ళు పోస్తారు. పెద్ద సిరగెత్తి రోజు అందరూ ఆ సందుకి పోవాలా, వాటికి మధ్యలో అందరూ నీళ్ళు పోస్తున్నారు స్వామికి. చాక్లెట్లు వేస్తారు స్వామికి, లడ్డు చిమ్ముతారు అన్నమాట స్వామి పైన. ఎవరు మొక్కుబడి వాళ్ళదే. మొక్కు బాగుంటుంది మా ఊర్లో. చక్కెర తూకం వేస్తారు పిల్లలకి, డబ్బులు తూకం వేస్తారు, యాపిల్ పండ్లు, లడ్డు అన్నీ తూకాలు వేస్తారు మా దేవునికి. చాలా మొక్కుబడి మా ఊర్లో. మంది కూడా అస్సలు పట్టరు. మా ఊరు పెద్దది, చాలా మంది ఉంటారు. ఎక్కడ ఆడపిల్లలు వస్తారు ఎప్పుడైనా కూడా. ఏసుకాలు వేసినారు, ఇంకా కొన్ని ఏసుకాలు కూడా వేసినారు, కోట ఏసుకాలు వేసినారు. మళ్ళీ అది కూడా మొక్కే, మొక్కుబడిన ప్రకారం మళ్ళీ వేస్తున్నారు. అట్లా ఏసుకాలు వేస్తుంటాడు, ఎవరు మొక్కు వాళ్ళదే. అంతా ఊరల్లా తిరుగుతారు. గల్లీ గల్లీ తిరిగిన తర్వాత పదికంతా కూర్చుంటాడు పొద్దున. పదికి కూర్చున్నప్పటి నుంచి చక్కెర తూకం పిల్లలకి, ఆడపిల్ల పిల్లలకైనా తూకాలే, కొడుకుల పిల్లలకైనా చక్కెర తూకాలు, లడ్డు తూకం. ఎవరు ఏం మొక్కుంటే వాళ్ళు చిల్లర డబ్బులు తూకము, ఏది మొక్కుబడి ఉంటే అది మొక్కుకున్న తర్వాత చెల్లిస్తారు. మా ఊర్లో ఇట్లుంటుంది, బాగా జరుపుతారు మా ఊర్లో పీర్ల పండగ. అట్లా వేసుకో వల్ల మొక్కుబడి ప్రతి సంవత్సరం ఏది మొక్కు అంటే అది వేసుకాలు వేస్తారు. మా ఊర్లో బాగా జరుగుతుంది అనుకుంటా. మా పుట్టినింట్లో కంటే ఇదే బాగా జరుగుతుంది. అలాగే గుండం దేవుళ్ళు తిరిగి ఎంపడే మళ్ళీ అట్లా పోతారు. గుండం లేక తక్కువ దిగరు మా ఊర్లో, తక్కువ మంది పట్టరు పొద్దున్నే కదా. పెద్ద దేవుడు లాల్ స్వామి, మిగతా స్వాములు చిన్న స్వాములు ఇల్లు. ఆయన మేను లాల్ స్వామి అంతే. సందు సందుకు తిరుగుతాడు అనమాట, ప్రతి గల్లీ వేస్తాడు. మంది దండిగా వచ్చినారు అంతే. బాగా చేస్తారు మా ఊర్లో పండగ అయితే.
ఎవరు మొక్కు వాళ్ళదేనా, ఎంత మొక్కు అంటారో అంత ఖచ్చితంగా చెల్లిస్తారు. ఏం పెట్టుకోరు, మొక్కు అయితే తీర్చేస్తారు. అంటే తలుసుకునే తలుసుకున్నట్టున్నోళ్ళే మా ఊర్లో దేవుడైతే సాక్షాత్తు ఉన్నాడు. మా ఊర్లో మటుకు చాలా స్పెషల్ ఉన్నాడు. ఎక్కడైతే ఏమో తెలియదు కానీ నాకు మా ఊర్లో తలుసుకుంటే తలుసుకున్నట్టున్నాడు. అట్ట గల్లీ గల్లీగా పిల్లలు పెద్దలు మొక్కులు అడిగేటోళ్ళు పైలేకి వచ్చేటోళ్ళు అట్లా చాలా టైం పట్టుకుంటుంది స్వామికి. పాపం ఊరల్లో తిరుగుతలకే అట్లా తిరుగుతూనే ఉంటాడు. ఈమె పైలేకి వచ్చినట్టుంది. ఇట్లా ఎవరికి చెప్పేది వాళ్ళకి చెప్పేసి పోతూనే ఉంటాడు. కొబ్బరి కూడా మొక్కుబడే, కొబ్బరి గిన్నెలు కూడా కాల్చేకి కేజీల ప్రకారం ఐదు కేజీలు రెండు కేజీలు ఎంత మొక్కుకుంటే అంత కొబ్బరి కూడా కాల్చనీక దేవునికి ప్రజలు మొక్కుకునే వాళ్ళు తెచ్చిస్తారు. కోటేసుకాలు వేస్తున్నారు మా ఊర్లో ఇట్లా మొక్కుబడి. అందరూ కత్తులు పెట్టుకున్నారు చూడు నోట్లో. అట్లా గొంతు కింద ఒక ఆయన కూడా కత్తి పెట్టుకుని ఉన్నాడు మొక్కుబడి అంతా.
స్వామి కోటేసుకాలు అయిపోయినాయి, సాయంత్రం అయింది. దేవుడు ఏటి పోతున్నాడు ఇప్పుడు. సాయంత్రం అయింది, చీకటి అయింది. ఇంకా మట్టి అలా గుండానికి మట్టి ఇచ్చి దేవుణ్ణి చూసొద్దామని గుండం కట్టుకొచ్చినాము. సాములు పోతున్నారు. పొద్దున ఉన్నంత కళ లేరు చూడు, దేవుళ్ళు అప్పుడే మారిపోయినారు. పొద్దున బాగా కళ ఉండ్రి. చిన్న దేవుళ్ళ ఇల్లు, పెద్ద దేవుడు ముందర స్వామి పోతున్నాడు. మా ఫ్యామిలీ ఉన్నాము, ఇక్కడ ఫోటో తీస్తున్నాం. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి.